కృష్ణుడు గురించి ఒక నిజమైన స్టోరీ చెప్తున్నానండి. అది ఏంటంటే, ఒక దేవాలయంలో దేవుడికి ప్రసాదం పెడితే ప్రత్యక్షంగా ఆయన భుజిస్తారట. సమర్పించిన నైవేద్యాన్ని అందరూ చూస్తుండగానే మాయమైపోతుంది. గ్రహణ సమయంలో కూడా తెరిచి ఉండే ఏకైక దేవాలయం ఈ Kerala లో ఉందిటండి. తిరువరపు srikrishna దేవాలయం ఏంటండి, కొట్టాయం. అంటే అర్ధరాత్రి కూడా ఏకాంత సేవ తర్వాత కూడా దీపారాధన చేస్తారట. ప్రపంచంలో అరుదైన హిందూ దేవాలయంగా పిలుస్తారట ఇక్కడ. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్మ మూర్తి చాలా ఆకలితో ఉంటారటండి ఆయన. ఇక్కడ అర్చకులు రోజుకి 7 సార్లు స్వామివారికి మహానైవేద్యం సమర్పిస్తారు. సమర్పించిన నైవేద్యాన్ని ప్రతిసారి కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంటండి. అది తరచుగా కూడా గమనిస్తూ ఉంటారట. స్వామివారు స్వయంగా తింటారు. ఇక్కడ భక్తులు కూడా విశ్వాసం. అదేవిధంగా అందరూ చూస్తుండగానే కూడా ప్రసాదం మాయమైపోతుంటండి. గుడి తెల్లవారుజామున 2 గంటలకు తెరుస్తారట. సాధారణంగా ఏంటంటే అన్ని దేవాలయాల్లో అభిషేకాలు, అలంకరణ అనంతరము స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. కానీ ఈ దేవాలయంలో నైవేద్య నివేదన చేసిన తర్వాత అభిషేకం, అలంకరణ చేస్తారటండి. ఇది కూడా విశేషం కూడా. ఈ నైవేద్యం సమర్పించడంలో కొంత ఆలస్యమైన ఆలయంలోని ప్రధాన ద్వారం తెల్లవారుజామున తెరవకపోయినా చాలా దోషంగా భావిస్తారటండి. అందుకే ప్రధాన అర్చకుడి చేతిలో గొడ్డలి పట్టుకుంటూ తిరుగుతారట దేవాలయం తీసే ముందర. ఏదైనా కారణం చేత తాళం పనికి చేయలేకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగలకొట్టడం ఇక్కడ ఆనవాయితీట. కృష్ణుడికి చేసే నైవేద్యం చాలా రుచిగా ఉంటుందిట. స్వామివారికి నివేదించిన అనంతరము భక్తులందరికీ ప్రసాదం పంచుతారట. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు కూడా ఆకలితో వెళ్ళకూడదని ఇక్కడ నియమం కూడా ఉంది. అందుకే అర్చక స్వాములు ఇంకా ఎవరైనా సరే ప్రసాదం తీసుకోకుండా వెళ్లకుండా ఉండకుండా ఉండరనమాట. కృష్ణుడికి సమర్పించే నైవేద్యం ఆలస్యమైతే ఆకలి తట్టుకోలేక కడుపు ఖాళీ అవ్వడం చేత స్వామివారి నడుముకు చుట్టిన కట్టిన ఆభరణం వదిలై కొన్ని ఇంచులు క్రిందకు దిగడం మనం చూడవచ్చుటండి. పూర్వం గ్రహణ సమయంలో ఆలయం ముయ్యటం వలన ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం వల్లనే ఈ దేవాలయాన్ని గ్రహణ సమయంలోనే కాదు మరి ఎప్పుడూ కూడా ముయ్యట. గ్రహ దోషాలు, గ్రహణ దోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, ఇలా వ్యాపారాలు దోషాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడ వచ్చి కృష్ణ పరమాత్మని దర్శించుకుని పూజిస్తే దోషాలన్నీ కూడా పోతాయటండి. దేవతలు, నవగ్రహాలు, దిక్పాలకులు కృష్ణ భగవానుని సేవకు కనుక ఇక్కడికి కృష్ణ భక్తులు కూడా ఎటువంటి జాతక దోషాలున్నా సరే భక్తులు వస్తూ చాలామంది వస్తూ ఉంటారటండి, భక్తితో కొలుస్తారటండి. ఇక్కడ సైంటిస్టులు కూడా అంతు చిక్కని ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరిగేట. భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప దేవాలయం ఎక్కడ ఉండదుటండి. కృష్ణయ్య తండ్రి అందరినీ చల్లగా చూడవయ్యా.